ఇప్పుడైతే కంప్లీట్గా నాన్ వెజ్ అయితే మానేశాను. కానీ నేను నాన్ వెజ్ తినే టైంలో కంటిన్యూస్గా ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలో పెరుగన్నంతో ఎగ్ ఆమ్లెట్ అయితే తినేదాన్ని. ఇప్పుడు మరి రోజు పెరుగన్నంతో ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ఈ రోజు అయితే స్వీట్ కార్న్తో వడల్లా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే అంతకుముందు పెట్టాను అలా కాదు, ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం కొంచెం మిక్సీలో వేసేసి అందులో అయితే ఉల్లి, క్యాబేజీ, క్యారెట్, శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్స్, టూ టేబుల్ స్పూన్స్, రుచికి తగిన సాల్ట్ అయితే వేసేసిన తర్వాత అందులో అయితే ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం వేయనవసరం లేదు.
బియ్యపిండి ఒక
ఇంకా ఆ వాటర్ అలా సరిపోతుంది. కలిపితే కొంచెం తడిగా అయితే వస్తుంది. అందులో నేను కొంచెం వడలకి మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా అయితే చేసుకున్నాను. నేనైతే ప్యాన్లో ఎక్కువ ఆయిల్ వేసి ఏం కాల్చుకోలేదు. నార్మల్గా మనం దోశలకి ఎలా చేసుకుంటామో ఆ ప్యాన్లో అయితే కొంచెం అలా అయితే అచ్చుల్లో అయితే పెట్టేసుకున్నాను. అవి ఒకవైపు కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో వైపు అయితే తిప్పి బాగా అయితే కాల్చుకోవాలి. కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, అలా చేంజ్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.